తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో Team Of God channel వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులరా, ఈరోజు మన టాపిక్ భస్మ బుధవారం అనగా ఏమిటి, అది ఎక్కడ ప్రారంభమైంది, ఎందుకు ప్రారంభమైంది, ఎలా ప్రారంభమైంది అనే ఇట్లాంటి విషయాలు క్లుప్త వాస్తవ వివరణతో కొద్ది నిమిషాలు మనం ఆలోచించడానికైతే ప్రయత్నించాం. నిజమే ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ యొక్క భస్మ బుధవారం గురించి నేను గతంలో మాట్లాడాను కనుక ఎందుకులే అని అనుకుని నేను సర్దుకున్నా. ఒక సహోదరుడు అడిగి మరలా చెప్తే బాగుంటుంది కదా అన్నారు కనుక కొన్ని మాటలు చెప్తే మంచిగుంటుందిలే, వెనకొచ్చేవారు కూడా తెలుసుకుంటారులే అనే భావనతో కొద్ది మాటలు చెప్తున్నాను. లేట్ అయింది, లేటెస్ట్గా కొన్ని మాటలు నేను జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నా. చూడండి, భస్మం బుధవారము అనే భస్మం అనగా బూడిద, ఏమంటే బూడిద బుధవారం. ఈ బూడిద బుధవారంతో ప్రారంభపు రోజు అని అనుకుంటే ఏమండి, ఈ దినాలు ఆ ఈస్టర్తో ముగించబడతాయి. ఏమండి, ఇది ప్రారంభమైతే ఈస్టర్ ముగింపు. మరో రకంగా చెప్పాలంటే ఇది శ్రమలతో ప్రారంభమైతే ఒక రకంగా ఈస్టర్ విజయంతో ముగించుకున్నట్లు కూడా అనుకోవచ్చు. సో ఇప్పుడు మనకు కావాల్సింది భస్మ బుధవారంతో ప్రారంభమైతే ఈస్టర్తో ముగింపు అయితే ఈ మధ్యలో కాల వ్యవధి ఎంతో తెలుసా? 46 రోజులు. ఈ 46 రోజులు ఎలా లెక్కిస్తారు? ఆ 46 రోజులు అంటున్నారు, మరి 40 రోజులే శ్రమల దినాలుగా పాటిస్తున్నారు అనే ప్రశ్న మనకు వచ్చేయచ్చు. దానికి కూడా ఆన్సర్ మనం మాట్లాడుకుంటున్నాం. ఈ 40 రోజులు ఎలా అయిందంటే, ముందుగా వీళ్ళు ఏం చేస్తారంటే భస్మ బుధవారం నిర్ణయించాలంటే ముందుగా ఈస్టర్ని నిర్ణయిస్తారు. ముందుకు వెళ్ళిపోయి ఈస్టర్ని నిర్ణయిస్తారు. ఆ ఈస్టర్ ఆదివారంగా నిర్ణయించి ఇలా వెనక్కి వస్తారు. మరలా వెనక్కి వచ్చి అది బుధవారం కరెక్ట్గా ఏ డేట్ వస్తుందో ఆ డేట్ ఫిక్స్ చేస్తారు. అంటే ఈ ఈస్టర్ని ముందు నిర్ణయించి వెనక్కి వెళ్ళి 40 రోజులు ఆ యొక్క భస్మ బుధవారం అని ఆ రోజును బుధవారాన్ని నిర్ణయిస్తారు. ఈ మధ్యలో ఈ 46 రోజులు అన్నాం కదా, ఈ 46 మైనస్ 6 రోజులు తీసేస్తారు. మరలా ఎందుకు తీసేస్తారు, ఏ రోజులు అవి అని అంటే ఈ 6 రోజులు ఈ మధ్యలో 46 రోజుల మధ్యలో జరిగే ఆదివారాలు, ఈ ఆదివారాలు కౌంట్ చేయరు. అంటే ఈ 40 రోజులే ఫాస్టింగ్ డేస్.
లేకపోతే ప్రత్యేకత నిర్ణయించుకున్న రోజులు. సో ఈ దాంట్లో 6 తీసేస్తారు. ఏమండి, ఈ 40 రోజులు ఎక్కువ ప్రాముఖ్యతనిస్తారు. ఇక మిగిలిన 325 రోజుల సంగతి గోల్మాల్, ఇక ఎలా నడిపిస్తారో తెలియదు అనమాట. అంటే వీటికి ఎక్కువ ప్రాముఖ్యతనిచ్చేటట్టుగా మనకు కనబడుతుంది. సో గమనించండి, ఈ ఆదివారాలు తీసేస్తే 40 ఉన్నాయి కదా. ఈ 40 ఎక్కడి నుండి ఎలా లెక్కిస్తారనో ఈస్టర్కి వెళ్ళి అన్నారు కదా. మన సహోదరులు, ముస్లిం సహోదరులు ఉర్దూ రాసేటప్పుడు కుడి ప్రక్క నుండి ఎలా రాస్తారు కదా, మనం ఎలా రాస్తాము ఇంగ్లీష్ హిందీ, వాళ్ళు ఇటు నుండి రాసుకొచ్చినట్లుగా మరి లెక్కించినట్టే పెద్దవాళ్ళు కింద నుండి పైకి, అంటే ఇదే పై నుండి వెళ్ళిపోయి ఇటు కిందకు వచ్చినట్టుగా వెనక్కి వచ్చినట్లుగా లెక్కించారు. సో ఎనీహౌ మొత్తం మీద 40 రోజులు అలా నిర్ణయించారు. ఈ 40 రోజుల్లో చిత్రమేంటో తెలుసా మీకు? ఎన్ని సంవత్సరాలు బట్టి చూస్తూ ఉన్నా 40 రోజులు బుధవారం బుధవారమే వస్తుంది. ఎందుకంటే ఆ ప్రారంభంలోనే బుధవారం ఉంది. ఇంకా బుధవారం నాకెందుకు ఇంకేది వస్తుంది? అదొకటి ప్లస్ పాయింట్గా మనం గమనించడానికి. అంటే భస్మ బుధవారం బుధవారమే వస్తుంది. గుడ్ ఫ్రైడే, అది దాంట్లోనే ఫ్రైడే ఉంది, గుడ్ ఫ్రైడే వస్తుంది. ఈస్టర్ ఆదివారం, అది ఆదివారం వస్తుంది. అంటే ఇక్కడ ఈ 40 దినాలు ఎన్ని సంవత్సరాలు బట్టి చేసుకుంటూ వస్తూ ఉన్నా, అంటే ఎప్పటి నుండి అనుకుంటే ఎదరికెళ్తే ఎప్పుడనేది ప్రారంభం చెప్తానండి. అప్పటి నుండి కూడా రోజులు మాత్రం మారవండి. ఇక్కడ బుధవారం భస్మ బుధవారం బుధవారం వస్తుంది, దాంట్లో బుధవారం ఉంది కనుక. గుడ్ ఫ్రైడే అది శుక్రవారం ఉంది కనుక ఆ రోజే వస్తుంది. ఈస్టరు ఆదివారం వస్తాయి. అంటే ఈ 3 దినాలు రోజులు మారవు, నెలలు మారుతాయి, తారీఖులు మారుతాయి, సంవత్సరాలు మారుతాయి. ఇవన్నీ కూడా చిత్ర విచిత్రంగా మరి అలా నిర్ణయిస్తున్నారు రోమా ప్రభుత్వ అధికారులు, పోపులు. ఏమండి? సో గమనించాలి ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ రోజు నువ్వు ఒకవేళ దీన్ని అర్థం చేసుకుని ఇది ఎంత వాస్తవమో చెప్పడానికి మాట అండి. ఇప్పుడు ఒకరోజు పోయిన సంవత్సరం నేను సోమవారం చచ్చిపోయాను అనుకోండి, మరలా అదే సోమవారం మరుసటి సంవత్సరం రాదండి, ఏ బుధవారం మంగళవారం వస్తుంది. నా పుట్టినరోజు ఈరోజు ఆదివారం వచ్చిందనుకోండి, మరుసటి సంవత్సరం మంగళవారం సోమవారం బుధవారం వస్తుందండి. ఇలా మారుతుంటుంది కదా క్రమానుసారంగా. ఎలా వెళ్తున్నటువంటి లెక్కల్ని ఎక్కడికో వెళ్ళిపోయి ముందుకు అక్కడ ఒక డేట్ నిర్ణయించుకుని దాన్ని వెనక్కి వచ్చి వెనకను ఫిక్స్డ్ చేస్తున్నారండి, ఫిక్స్డ్ డిపాజిట్ లాగా. కనుక ఆ రోజులు మాత్రం మారకుండా ఫిక్స్ చేస్తున్నారు. వాళ్ళు చేసినటువంటి ఆ యొక్క విధానానికి భంగం కలగకుండా చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా చర్య తీసుకుంటున్నట్లుగా ప్రస్ఫుటంగా మనకు అర్థమవుతుంది.
కనుక ప్రియ దేవుని పిల్లలారా, ఈ విధంగా ఈ 40 రోజుల నిర్ణయాలు ఈ విధంగా ఉంటాయండి. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ 40 రోజులు మరి సంవత్సరం మారిన ఇవన్నీ మనం చెప్పుకున్నాం కనుక, సో ఈ 40 రోజులు ప్రారంభపు రోజు అయినటువంటి భస్మ బుధవారం ఎలా ఏర్పడింది, అది ఎలా వచ్చింది అన్నది కదా మన మెయిన్ పాయింట్. అంటే భస్మ బుధవారం ఇంకోటి చేయొచ్చా చేయకూడదా అనేది రేపు వివరణ ఇస్తా. ఇంకా మరుసటి రోజు ఈ 40 దినాలు ప్రత్యేక 40 దినాలకు బైబిల్ 40 దినాలకి సంబంధం పొత్తు ఏమైనా ఉందా, అసలు కల్పితమా ఏంటంది మరుసటి రోజు చూడటానికి ప్రయత్నించేద్దాం. ఏదైనా ముక్కలు ముక్కలుగా అంటే బిట్లు బిట్లు అంటారు కదా, అలా చిన్న చిన్నగా ఆలోచించడానికైతే ప్రయత్నించాం. భస్మ బుధవారం అనేది భస్మం అంటే ఏంటి, ఆ భస్మం ఎలా తయారు చేస్తారు, ఆ భస్మాన్ని ఏం చేస్తారు, అసలు ఆ భస్మం ఎలా తయారు చేస్తారు, ఆ భస్మాన్ని ఎందుకు తయారు చేస్తున్నారు, అసలు ఈ భస్మ బుధవారానికి ఈ లెంట్ డేస్ ఈ ప్రారంభాలకి అసలు ఆ లింక్ ఏంటి అనేది కదా మన ప్రశ్న. సో దీన్ని ఎలా తయారు చేస్తారంటే, భస్మ బుధవారం నిర్ణయం చెప్పేసుకుందాం. ఈ భస్మ బుధవారం భస్మం ఎలా తయారు చేస్తారనేది ఇప్పుడు మన పాయింట్. మీరు గమనించండి, లాస్ట్ ఇయర్ క్రీస్తు ప్రభుల వారు ఆ యెరూషలేము దేవాలయానికి వచ్చినప్పుడు, రాజుగా ప్రవేశించినప్పుడు ఆనాటి కాల ప్రజలందరూ కూడా ఏం చేశారంటే రాజుగాను గుర్తించి హోసన్నా హోసన్నా అంటూ ఖర్జూరపు మట్టలు, ఆ యొక్క రకరకాల మరి అంజూరపు మట్టలు, ఇవన్నీ మట్టలు కూడా తీసుకుని హోసన్నా హోసన్నా అని అంటూ మొత్తం మీద క్రీస్తు ప్రభుని యెరూషలేములోనికి తీసుకుని వెళ్ళారు. ఆ తీసుకువెళ్ళినప్పుడు ఆ మట్టలన్నీ కూడా వీళ్ళు ఎంత పొదపరులో జాగ్రత్త పరులో దీన్ని బట్టి అర్థమవుతుందండి. భక్తిలో ఎంత జాగ్రత్త ఉండదండి, మెలకువలు ఉండవండి. ఈ బూడిద తయారు చేయటానికి మాత్రం మట్టలు జాగ్రత్త చేయటంలో గనులు అనిపిస్తుంది నాకైతే. సో ఈ విధంగా మట్టలు ఆ గత సంవత్సరం తెచ్చిన మట్టలన్నీ కూడా జాగ్రత్త పరిచి ఈలోపు డ్రై అయిపోతాయి, ఎండిపోతాయి కదా. ఈ ఎండిపోయిన మట్టలన్నీ ఈ భస్మ బుధవారం నిర్ణయం చేశారు కదా, ఈ భస్మ బుధవారం రోజున ఆ మట్టలన్నీ తీసుకొచ్చి బూడిద చేసేస్తారు, కాల్చేస్తారు. అండ్ కాలితే ఏమొచ్చేది? వచ్చేది బూడిదే కదా. దీన్ని మనోళ్ళు ఏంటంటే జోగి జోగి రాసుకుంటే బూడిద అంటారు మనోళ్ళు. సో ఆ బూడిద పక్కన పెట్టండి, ఇప్పుడు మనకు కావాల్సింది ఈ బూడిద. సో ఈ కాలిపోయిన బూడిదను తీసుకొని ప్రియులారా, ఆ తీసుకొచ్చిన దాంట్లో ఏం చేస్తారంటే ఒలివ నూనె కొద్దిగా కలిపేసి ఆ భస్మ బుధవారపు రోజున వచ్చినటువంటి ఆ యొక్క పాలు పంపులు పొందుతున్నటువంటి ఆ విశ్వాసులకు వచ్చినటువంటి వాళ్ళందరికీ పోపు కానీ, ఆ సంస్థ నడిపిస్తున్నటువంటి అధినేత కానీ ఆ బూడిదలో ఒలివ నూనె కలిపి ఏం చేస్తాడు, నొసటి మీద సిలువ గుర్తేసేస్తాడు. సిలువ గుర్తేసి ఆ ప్రకారంగా ఆ భస్మ బుధవారం అనేటటువంటి ఆ ప్రారంభ రోజులోనికి ఆ శ్రమలో రోజులో ప్రవేశిస్తారు. ఆ ప్రారంభపు రోజు అది ఆ శ్రమలకి. ఏమండి, ఆ రోజును మరి ఎందుకు ఆ బూడిద అలా చేశారు, మరి అలా రాసుకున్నారు అని అంటే దాని అర్థం ఏంటంటే, ఇదిగో మనము మట్టి నుండి వచ్చాం, మనము మట్టి అయిపోతాం.
మనము బూడిద లాంటి వారమే, మనం బూడిద లాంటి వారమే. సో అని ఒక 2-3 రిఫరెన్స్లు బాగా తీస్తారండి. ఏంటి అంటే చెప్పేస్తున్నాను, మనందరూ తెలుసు. ఆదికాండం 2వ అధ్యాయం 7వ వచనంలో మానవుని పుట్టుక మట్టి ద్వారా దేవుడు నిర్మించిన విధానం అక్కడ కనపడుతుంది కదా 2:7లో. ఏమండి, మట్టిని తీసి ఏం చేశాడు? ఆయన బొమ్మగా చేసి తన ఆత్మను ఊది జీవాత్మ అయినట్టు కనపడుతుంది కదా. ఆ ఒక రిఫరెన్స్ కూడా తీస్తారు. రెండోది 3వ అధ్యాయం 19వ వచనంలో ఆదాముతో దేవుడు చెప్పాడు, నువ్వు మట్టివి కనుక మట్టి అయిపోతావు, ఎందుకంటే నా మాట వినుకో, నీ భార్య మాట విన్నావు కదా. సో నీ భార్య ఎవరి మాట విందో నీకు గ్రహింపు లేకుండా చెప్పటమే తేవటమే తినేసేవిక. నీకు భార్య అంటే అంత ప్రేమ వద్దు అని అనట్లేదు అనుకోండి. సో ఆ విధానం బట్టి నువ్వెంత ప్రమాదం తెచ్చుకున్నావు, నువ్వు మట్టే కనుక మన్నైపోతావు అనే కాడికి వచ్చింది. అదొకటి తీసుకుంటారు. ఇక తర్వాత ప్రియ దేవుని పిల్లలరా, అబ్రహాం గారు ఆ సొదొమ పట్టణంలో ఆ పాపముని బట్టి కాల్చేయటానికి వచ్చినప్పుడు ఆ దేవదూతలతో ఆ సంభాషణ జరిగినప్పుడు దేవునితో మాట్లాడుతున్న సందర్భంలో, ఇదిగో ధూళినైనా బూడిదనైనా నేను ఈ ఒక్కసారి మాట్లాడుతున్నాను అని అంటూ ఆ మాట కొంచెం చదివితే ఎంతైనా బాగుంటుంది అనుకోండి. ఇవన్నీ మన ఆదికాండం 18వ అధ్యాయం 27 వచనాన్ని మనం చదువుకుందామండి. చదువుతున్నాను. అందుకు అబ్రహాం, ఇదిగో ధూళియు బూడిదనైనా నేను ప్రభుతో మాట్లాడ తెగించుచున్నాను. అంటే దీన్ని కోడ్ చేస్తారండి. మనం ఎవరమే? బూడిద లాంటి వారమే. దావీదు గారు నేను, యాకోబు గారు నేను పురుగు లాంటి వాడిని అన్నారు. యోబు గారు కూడా ధూళిలో నేను ధూళినై ఉన్నాను అని ధూళి మీద పోసుకున్న విషయం ఎన్నో తీసుకుని వస్తారు. ఇక బూడిద ధూళి అని ఏ యొక్క రిఫరెన్స్ ఏదో దీన్ని కోట్ చేసేస్తారు. సో అది ఎంతవరకు కరెక్ట్ అయిన తర్వాత సెకండరీ. ఇప్పుడు మనకు కావాల్సిన మాట ఏంటంటే, ఇప్పుడు ఈ విభూది అంటే ఇది ఈ యొక్క బూడిద ఒలివ నూనెతో కలిపి చేశారు కదా, అంటే మనము కూడా బూడిద లాంటి వారమే కనుక ఈ బూడిద లాంటి మనం బ్రతుకుని అలా బూడిద అంతకు తనతో తగ్గించుకొని ఆ విషయంలో పాలు వంపులు పొందటానికి ప్రవేశిస్తారు. అంటే మనం కూడా ఎవరమే? మట్టి లాంటి వారు, బూడిద లాంటి వారు అని అనుకుంటానికి సింబాలిక్గా ఆ సిలువేసుకుని ఆ మట్ల బూడిదను ఆ యొక్క లెంటిగా ఆ శ్రమల దినాల్లోనికి మొదటి రోజుగా ప్రవేశిస్తారు. వారికి అది శ్రమలకు మొదటి రోజు, బాగా గమనించాలి. సో ఈ యొక్క విధానాన్ని మనం కాస్త ముందుకు వెళ్తే ఆనాటి కాలంలో టైం డేట్ చెప్తానండి. అప్పుడు దీన్ని 40 గంటలైతే సరిపోతుంది అని అనుకుని నిర్ణయించుకున్నారంట. ఇది ఆ రోజు అలా చేసుకున్నట్టు ప్రారంభ దశలో 40 గంటలైతే సరిపోతుంది అనుకో. 40 గంటలు ఎందుకు నిర్ణయించారండి అని అంటే, క్రీస్తు ప్రభు పట్టబడిన తర్వాత మరి శిలువ మరణానికి మరణించే టైంకి వచ్చేటప్పటికి మధ్యలో మిడిల్ టైం 40 గంటలుగా మొత్తం మీద అటు ఇటు తిప్పి 40 గంటలుగా నిర్ణయించి శ్రమ పడింది ఇదే కదా, 40 గంటలు సరిపోద్ది అని అనుకో, 40 గంటలు సరిపోద్ది, 40 గంటలు కొన్ని దినాలు జరిగించారంటండి.
సరే, మరలా మరల ఇంకో బుర్రలో మళ్ళీ ఇంకొక ఆలోచన పుట్టేసింది అధికారులకి, ఆనాటి పోపులకి. మరలా ఏం వారం రోజులైతే చాలా బాగుంటుంది, వారం రోజులు ఉండాలి అని వారం రోజులు నిర్ణయించారంట. అయ్యా, వారం రోజులు ఎలా నిర్ణయించారు అంటే దానికి ఒక కొటేషను. క్రీస్తు ప్రభులు రష్యాలో ప్రవేశించిన దగ్గర నుండి మళ్ళీ శిలువ మరణం పొందేంత వరకు కూడా ఈ మధ్యలో పరిశుద్ధ వారముగా మొత్తంగా శ్రమలన్నీ దాంట్లోనే ఉన్నాయి కనుక మరి 40 గంటలు ఏం సరిపోతుంది, ఇంకో వారం రోజులు చేసుకుంటే బాగోలే అని అనుకుని వారం రోజులు నిర్ణయించారట. ఇంకా బాగుంది. సో మరి ఇలాగా కొన్నాళ్ళు జరిగిన తర్వాత ఇక తర్వాత దీన్ని తీసుకెళ్ళి 40 రోజులుగా మార్చేశారు. ఎలా మార్చారు 40 రోజులుగా అంటే, ప్రేమ దేవుని పిల్లలరా, ఆనాటి చక్రవర్తిగా ఉన్నటువంటి కాన్స్టంటైన్ చక్రవర్తి ఏమండి బాప్తిసం పొంది క్రైస్తవుడు అయినాడు కనుక ఆ కాలంలో ఏం చేశారంటే నైసియాలో AD 325 సంవత్సరంలో ప్రియదేని బిడ్డలారా, ఆ రోమా పోప్ ఆ యొక్క మతాధికారులు ఆనాటి అధికారులు అందరూ కలిసి ఒక నిర్ణయంగా నిర్ణయించారు. ఎలా అంటే ఏంటా నిర్ణయము? ఇక ఇప్పటి నుండి కానీ ఎవరైనా సరే ఎవరైనా ఈ యొక్క ఈ శ్రమల దినాల్ని 40 కాదు, వారం కాదు, 40 రోజులుగా ఉండాలి అని వాళ్ళు నిర్ణయించేశారట. ఇది 325 సంవత్సరం నైసియాలో ఒక కమిటీగా ఏర్పడి ఆ సమయంలో కాన్స్టంటైన్ చక్రవర్తి ఆ క్రైస్తవుడిగా మారిన సందర్భంగా పురస్కరించుకొని ఈ డేట్ ఈ రోజు ఫిక్స్డ్ చేశారు. దీని అర్థం ఏంటి అని అంటే, ఇవి 40 దినాల్లో ఒక వ్యక్తి బ్రతుకు మార్చబట్టడానికి పట్టే వ్యవధి కనుక ఒక వ్యక్తి మార్చుకోవటానికి 40 దినాలు ఈ ఉపవాస దినాలు మరి గడిపి తన జీవితాన్ని మరి మార్చుకోవటానికి క్రీస్తు ప్రభు మరణ పునరుద్ధానంలో పాలువంపులు పొందేటట్టుగా ఉంటుంది కనుక ఈ 40 దినాలైతే ఇంకా బాగుంటుందని దాన్ని ఫిక్స్డ్ చేసేసి 40 చేశారు. ఏమండి, ఇప్పుడు ఎవరైనా బాప్తిసం పొందాలి అంటే ఈ 40 దినాలు కొంత వాళ్ళ యొక్క ఈ యొక్క లెంట్లో అంటే ఈ యొక్క కార్యక్రమ దినంలో పాలువంపులు పొంది ఆ క్రీస్తు మరణానికి ఆ పునరుద్ధాన సాదృశ్యంగా ఉంటే అప్పుడు బాప్తిసం తీసుకుంటారనే నినాదం బయటకు వచ్చింది. దీన్ని ఆసరాగా తీసుకుని నేటి కాలాల్లో కానీ అనేక మంది ఏం చేస్తున్నారు తెలుసా? మేము గుడ్ ఫ్రైడే తీసుకుంటాం, లేకపోతే ఈస్టర్ రోజున తీసుకుంటాం అనుకుని ఈ 40 దినాలు అయిపోయిన తర్వాత అనేక మంది రకరకాల చేసుకునేటటువంటి మాలలు అనేసుకుంటారు కదా 40 దినాలు. వీళ్ళందరూ కూడా ఆ ఈస్టర్ రోజున వెళ్ళి వాళ్ళ మురికంతా ఎక్కడో కాలంలో ములిగేసి పోయిందనుకుంటారు. దాన్ని ఎవరిని రేపిస్తారండి. అది ఆ రోజుతో ఆ 40 దినాలతో మేము చేసుకున్న దీక్ష ఫుల్ఫిల్ అయింది కనుక ఇక మేము ఫ్రీ, ఇక ఏదైనా చేసేచ్చు అన్నట్టుగా తయారైపోయినటువంటి చాలామంది ఉంటారు. సో దాన్ని కొద్దిగా అక్కడ ఆపితే ఇప్పుడు దీన్ని ఎలా చేస్తారంటే, ఈ విధంగా నిర్ణయించిన తర్వాత ఈ రోమ ప్రభుత్వం ఏం చేసిందంటే, వీళ్ళు ఏం చేశారంటే దీనిని ఆ యొక్క 369, 99 ఆ రేంజ్ కాడికి వచ్చేటప్పటికి అది ప్రపంచవ్యాప్తం అయిపోయింది. రోమ ప్రభుత్వం వారే దీనికి మూలకారకులు, వారి ద్వారానే ఇది ప్రపంచవ్యాప్తమైంది. ఇప్పుడు ఈ యొక్క శ్రమల దినాన్ని వాళ్ళే ప్రపంచవ్యాప్తం చేసింది. సో ఈ యొక్క లెంట్, ఈ భస్మ బుధవారం ఏంటంటే ఏం చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారంటే కొందరు అనుసరిస్తున్నారు, కొందరు అనుసరించట్లేదు. అనుసరించిన వాళ్ళని అనుసరించనివ్వండి, అనుసరించిన వాళ్ళని ఆగిపోండి. అది ఎవరిష్టానికి వాళ్ళు ఇచ్చిపెట్టేసి మరి అలా వదిలేయటం కారణంగా చెయ్యాలా చేయకూడదనే సమస్యలో చాలామంది ఉంటున్నారు. అలా కాదు, రేపటి కాల సమయంలో ఇప్పుడు భస్మ బుధవారం ఎందుకు ఏర్పడింది, ఎలా వచ్చింది, ఏ సంవత్సరం, ఆ తారీఖు ఎలా నిర్ణయించారు అనేది చిన్నపాటి వివరణ చెప్పాను. రేపటి కాల సమయంలో ఈ 40 దినాలు నిర్ణయించినటువంటి ఈ 40 దినాలనే ఆ భస్మ బుధవారం రోజున ఇటు ప్రారంభపు ఆ 40 దినాల రోజునే లెంటి రోజులుగా, తపస్సు రోజులుగా, ధ్యాన రోజులుగా, దుఃఖ దినాలుగా, ప్రాయశ్చిత్త దినాలుగా, ఇంకేంటి శ్రమల దినాలుగా, ఇలా కదండి 66 రకాల పేర్లతో పిలుస్తూ దీన్ని అనుసరిస్తున్నారు. సో రేపు లెంట్ అనేటటువంటి విషయాన్ని ఈ 40 దినాలు ఆ లెంట్ వివరణ ఏంటి, ఆ వివరణలో ఏముంటాయి, సో మనం దైవికంగా క్రైస్తవులుగా దీన్ని అనుసరించవచ్చు అనుసరించకూడదు అనే విషయం కూడా రేపటి కాల సమయపు వీడియోలో మనం ఆలోచిద్దాం. దేవుడి చిన్న మాట దీవించిన తలలోంచండి. ప్రార్థన. పరిశుద్ధుడా పరమ తండ్రి, నేటి కాలాల్లో జరుగుతున్న ఈ భస్మ బుధవారం లెంటి దినాల్లో ప్రారంభ రోజును ఆనాటి పెద్దలైనటువంటి వారు ఏ ఉద్దేశంతో ప్రారంభించారు, అది ఏ విధంగా నేటికి కొనసాగుతుందో కొద్ది మాటలు ప్రారంభపు మాటలైతే నేను జ్ఞాపకం చేస్తే తండ్రి, ఇది మీ దైవ గ్రంథంలో ఎక్కడ కూడా అనుసరించినట్లుగా కనబడకపోయినా నేటి కాలాల్లో బిడ్డలు అనుసరిస్తున్నారు. నాయనా, ఈ విన్న బిడ్డలను మీరు దీవించండి. నాయనా, ఈ యొక్క లెంటి దినాల్లో ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా మార్చబడటానికి, ప్రత్యేక రీతిలో వాళ్ళ బ్రతుకులు దిద్దుకోవటానికి, ప్రత్యేకమైన రోజులనే విధానంలో మనసు మార్పడిన విధానంలో ఆలోచించే కృప అనుగ్రహించమని, మీ చిత్తమైతే రేపు కలుసుకుంటానికి మీ ఆత్మ తోడ్పాటు మాకు అందించమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.